కాంగ్రెస్ నేతలు నిలదీస్తారని కేసీఆర్ అసెంబ్లీకి రాలేదని సీఎం revanth reddy దుయ్యబట్టారు. కేసీఆర్ని తెలంగాణ ప్రజానికం క్షమించే పరిస్థితి లేదన్నారు. బీజేపీని గెలిపించేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. బిడ్డ బెయిల్ కావాలంటే బీజేపీకి మద్దతు పలుకుతున్నారని ఆరోపించారు. ప్రధాని మోదీ పదేళ్ల పదవీకాలం పూర్తవుతున్నా ఇరవై కోట్ల ఉద్యోగాలు భర్తీ చేయలేదని మండిపడ్డారు.
వారం రోజులు అసెంబ్లీ నడిపి కాళేశ్వరం నుంచి ఇందిరమ్మ ఇండ్ల వరకు నిరుద్యోగ యువకుల ఉద్యోగాల కోసము, రైతు రుణమాఫీ కోసము, రైతు బంధు కోసము, మైనార్టీ రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చర్చ పెట్టినాం. చర్చలు మాత్రం రాలే. ఎందుకంటే చర్చలకు వస్తే ఎదురుగా కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, revanth reddy ఉంటారు, అడుగుతారు, కడుగుతారు, అంగిప్పి నాలుగు దంచుతారని అసెంబ్లీకి రాలే. ఇక ఆయన పోయిన టీవీలో అడిగేటోడు ఆళ్ళోడే, చూపించేటోడు ఆడోళ్ళే, మొత్తం వాళ్ళే. చూపించుకోనికే టీవీ ఉంది, రాసుకోనికే పేపర్ ఉందని నోటికొచ్చింది. నాలుగు గంటలు కూర్చొని మాట్లాడింది. మీరు ఎవరైనా నమ్మినరా? ఎవరైనా నమ్మిరా? చంద్రశేఖరరావు నువ్వు నమ్మేటోడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలల్లో ఎవరు లేరు. అందుకే ఇవాళ చంద్రశేఖరరావు ఊరూరు తిరుగుతున్నాడు, ఇల్లు తిరిగి అడుక్కుంటున్నాడు. అయినా చంద్రశేఖరరావును క్షమించే పరిస్థితి తెలంగాణ సమాజం లేదు. ఇక చేవెళ్ళల పాపం జ్ఞానేశ్వర్ ముదిరాజును పెట్టిండు. ఆయన మంచోడే, కానీ ఏం లాభం? కేసీఆర్ అభ్యర్థిగా జ్ఞానేశ్వరుని పెట్టిండు, వెనకంగా విశ్వేశ్వరరెడ్డికి సాగే చేస్తున్నాడు, ఇక్కడ దిక్కు ఇక్కడ దిక్కు అని. ఎందుకంటే బిడ్డ బెయిల్ కావాలి, బిడ్డ బెయిల్ కావాలంటే బీజేపీకి మద్దతు పలకాలి. ఇది ఇవాళ కేసీఆర్ నీతి, కేసీఆర్ జాతి. ఇక భారతీయ జనతా పార్టీ గురించి నేను ఎక్కువ చెప్పకపోయినా నాలుగు అంశాలు గుర్తు చేయదలుచుకున్నా. బీజేపీ ఆనాడు నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా బయలుదేరి ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. పదేండ్లు పూర్తయింది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఈనాటికి ఇచ్చి ఉండాలి. కానీ పార్లమెంటులో నేను అడిగిన ప్రశ్నకే ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చిన అన్నాడు. చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఏడు లక్షల చిల్లర. ఇదే కాదు, రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తా అన్నాడు రెండు వేల ఇరవై రెండు లోపల. రైతుల ఆదాయం పెంచుతా అన్న నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ దేశంలో రైతుల బతుకులను అదాని, అంబానీ, అమెజాన్లకు తాకట్టు పెట్టి రైతులను శాశ్వతంగా బానిసలను చేయాలని చూసిండు. అందుకే హర్యానా, పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్ నుంచి రైతులు లక్షలాది మంది ఢిల్లీకి వచ్చి పదహారు నెలలు నరేంద్ర మోడీ మీద యుద్ధం చేసిండ్రు. నరేంద్ర మోడీ మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు నరేంద్ర మోడీ ఉపసంహరించుకొని ఈ దేశంలో రైతులకు క్షమాపణ చెప్పిండు నరేంద్ర మోడీ గారు. ఇదే కాదు.